భారతీయ జనతా పార్టీ అమరచింత మండల శాఖ ఆధ్వర్యంలో అమరచింత పట్టణ స్థానిక బీజేపీ కట్ట దగ్గర పండిత్ దీన్ దయాళ్ నూట తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భాజపా శ్రేణులు పండిత్ దీన్ దయాళ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షురాలు డాక్టర్ శ్రీమతి మంగళావణ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ఉపాధ్యక్షులు భీమ్సేన్, ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, భాజపా సీనియర్ నాయకులు మరాఠీ అశోక్, కామ్యా భాస్కర్, ముష్టి విజయ్, నరసింహులు ఘోట్, నరాల సిద్దిరాములు, దుబాయ్ వెంకటేశ్వర రెడ్డి, రాకేష్ శెట్టి, ఒగ్గు పాండు, స్వాగత్ నరసింహ, గొల్ల శ్రీనివాస్ యాదవ్, తిరుమల సత్యనారాయణ, అంజాతా తిరుమలేష్, మెరువ అనిల్, మంగ అనిల్, శాఖ వెంకటేష్, నామాల రవి, ప్రశాంత్, ఉదయ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందించాలని ఇప్పుడు మనం చూస్తున్నాం. సిలిండర్లు కానీ, రేషన్ బియ్యం కానీ రకరకాల ఈరోజు ఈ మధ్యలోనే చూసాం జిఎస్టీ బిల్లు తగ్గించడం. ఆయన ఆశయాల కోసం పనిచేస్తున్నాం. ఆయన ఆశయాలు మొత్తం కూడా పూర్తి చేయదాకా మనందరం కూడా పనిచేసి పండిత్ దీన్ దయాళ్ గారి ఆశయాలు కొనసాగించాలి. పండిత్ దీన్ దయాళ్ గారు దేశం విడిపోతుంది, దేశం విడిపోయేటప్పుడు చాలా బాధపడ్డాడు. భారతదేశ స్వాతంత్రం వచ్చింది కానీ దేశం విడిపోయేటప్పుడు చాలా బాధపడి అఖండ భారత్ నిర్మాణం కోసం ఆయన పడ్డ కష్టాలు ఎన్నెన్నో. ఇప్పుడే చెప్పిన విధంగా ఆయన రైల్వే ప్రయాణంలో చనిపోవడం మనందరూ కూడా చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆశయాలు కొనసాగిస్తూ అమరచింత భారతీయ జనతా పార్టీ కూడా పనిచేయాలని కోరుతూ ఇంతటితో ముగిస్తాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అమరచింత మండల శాఖ ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాళ్ గారి జయంతి కార్యక్రమాలు ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. అందులో భాగంగా కార్యక్రమం జరుపుతున్నాము. పండిత్ దీన్ దయాళ్ గారు ఏకాత్మత మానవతావాది అనే ఏదైతే ప్రతి బీద కుటుంబాల వరకు సంక్షేమ పథకాలు అందించాలని చాలా ఎనలేని కృషి చేసి ఈరోజు భారతదేశంలో ఒక మహానుభావుని అరవై మూడు అరవై మూడు ఫీట్లు ఎత్తుగల క్యాన్సర్ విగ్రహం మన గత ఏడాది నరేంద్ర మోదీ గారు వారణాసిలో పెట్టిందంటే నరేంద్ర మోదీ గారు ఈ మహానుభావుని అరవై మూడు అడుగుల ఎత్తుగల క్యాన్సర్ విగ్రహం పెట్టిందంటే ఆలోచించాల్సిన విషయం.
ఎందుకంటే ఈరోజు మిగతా రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి అంటే రాజు ఖేల్ రాజు ఖేల్ రత్న, రాజు ఎయిర్పోర్టు మొత్తం కూడా వాళ్ళ యొక్క పేర్లు పెట్టి జనాన్ని మోసం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఇలాంటి వ్యక్తిని ఆనాడే జనసంఘ పార్టీలో భారతీయ జనతా పార్టీ విలీనం చేసే సమయంలో ఆ రోజు ఒక కమ్యూనిస్టు యోధుడు కూడా ఈ మహానుభావుని చాలా ఘంటాపథంగా మెచ్చుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు జాతీయంలో జాతీయ వాదంను ముందుకు నడిపించి ప్రతి పేద విద్యార్థి, ప్రతి పేదలకు కూడా ఏదైతే ఈ యొక్క గవర్నమెంట్ పథకాలు వాళ్ళని అందించే విధంగా గుర్తుపట్టాలని చెప్పి ఈరోజు ఆయన గురించి మాట్లాడుతున్నామంటే ఇలాంటి వ్యక్తులు చాలా అరుదు. కావున ఈ యొక్క మహానుభావునికి ఆయన మరణం కూడా ఒక విషాద కారణంగానే మిగిలింది. ఆయన మరణము ఆనాడు ఏదైతే రైల్లో ప్రయాణం చేసేటప్పుడు ఆయనకు రెండు చక్కాలు, రెండు చుక్కాలు, రెండు పాయింట్లు మాత్రమే పెట్టుకొని ఆయన ప్రయాణం సాగించే సమయంలో ఆయన యొక్క శవం ఆ రైలు పట్టాల మీద పడింది. అది కూడా గుర్తులేని విధంగా ఉంటే అక్కడ ఉండే శాఖ నిక్కర్తో ఆయన ప్రయాణం సాగిస్తుంటే ఇది పండిత్ దీన్ దయాళ్ గారిది అని గుర్తుపట్టే విధంగా ఆ రోజు గుర్తించిండ్రు. అంటే చాలా జాతీయవాదంలో ఆయన మొదటి వ్యక్తి. కావున ఇలాంటి వ్యక్తులనే మనం స్మరించుకుంటూ కార్యక్రమాలు చేసేది ఒక జాతీయ బీజేపీ పార్టీ. కావున ఈయన జయంతి సందర్భంగా మరొక్కసారి మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ నగర శాఖ తరఫున ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ శుభోదయం. ఇక్కడికి వచ్చినటువంటి బీజేపీ కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు, మండల అధ్యక్షురాలు మొక్క లావణ్య గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ మీడియా ఉంటే మీడియా ఇన్ఛార్జ్ కూడా అందరికీ గాంధీ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గాంధీ దీన్ దయాళ్, ఓకే అండి. దీన్ దయాళ్ గారు వచ్చేసి పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం ఉత్తరప్రదేశ్లోని కద్లీ చంద్రపాన్ అనే గ్రామంలో జన్మించడం జరిగింది. ఈయన మొదటగా మన భారతీయ జనతా పార్టీని భారతీయ జనసంఘ్ సేవక్ అనే ఉపాధ్యక్షులుగా ఈయన వర్క్ చేశారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఆయన అధ్యక్షులు అయ్యేంత వరకు కూడా అదే పార్టీలో కొనసాగించారు. ఆ భారతీయ జనసంఘ్ పార్టీనే మనం ఇప్పుడు బీజేపీ పార్టీగా పరిగణిస్తున్నాం. ఈయన ఆశయాలు వచ్చేసి బలహీన వర్గాలు, పేద కుటుంబీకులు వాళ్ళంతా కూడా ఉన్నత స్థానంలో ఉండాలన్నదే ఈయన కోరిక. దేశం అంటే మట్టి కాదు మనుషులు అని చెప్పిందే ఫస్ట్ ఈయన. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ రాష్ట్రాలు, మండలాలు, జిల్లాలు దేశం గురించి మాట్లాడతారు. కానీ ఈయన దేశం బాగుండాలంటే ఫస్ట్ ఏం చెప్పిండంటే గ్రామ స్థాయి నుంచి మనము మూలకున్న మనుషులను కూడా ఉన్నత స్థానంలో తీసుకొస్తేనే ఈ దేశం బాగుపడుతుందని చెప్పాడు. ప్రతి బడుగు బలహీన వర్గాలను కూడా ఉన్నత స్థానంలో చూడాలని ఆయన ఎన్నో పోరాటాలు చేశాడు. అప్పటి కార్యక్రమాల్లో పోలీస్ స్టేషన్లకు తిరగడం జరిగింది. ఈయన ఒక రైల్వే స్టేషన్లో రైలు ప్రయాణిస్తున్నప్పుడు ఇంతకుముందు భాస్కర్ చెప్పినట్టు ఒక సూట్ కేసు, అంటే అప్పటి కాలంలో పెట్టెలు ఉంటుండే, ఈ రాష్ట్రంలో తీసుకుపోయే పెట్టెలు, అటు పెట్టెలు అటువంటి పెట్టెలో బట్టలు తీసుకుని వస్తున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు లేదంటే పడరాని వ్యక్తులు ఈయన చంపడం జరిగింది. అది చెప్పరాదు యాక్చువల్ అయితే అనుమానాస్పద మూర్తి అని చెప్పాడు. ఈయన బట్టలను గుర్తించి ఈయన మృతదేహం కూడా గుర్తుపట్టని విధంగా ఉండేది ఆ కాలంలో. ఈయన బట్టలను గుర్తించి ఈయన ఈయన చనిపోయింది దాని అని ఆ రోజు గుర్తుపట్టడం జరిగింది. కాబట్టి మన ఇప్పుడున్న వాళ్ళం కూడా ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసం మన జీవితాంతం వాళ్ళ సేవ చేస్తూ మన జాతీయ బీజేపీ పార్టీ మతపాట మత మత పార్టీ కాదని పేదల కోసం పనిచేస్తున్న పార్టీ అని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుతున్నాం. ఇంతటితో చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కొనసాగిద్దాం. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలు కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.